Hi friends, welcome to Nandu lifestyle vlogs. ఈరోజు వచ్చేసి ఈ ట్రాలీ అయితే అమ్మకానికి అయితే ఉంది. ఇది ట్రాలీ అయితే అంటే చాలా అంటే చాలా తక్కువ ధరకే, కేవలం ఒక లక్ష నలభై వేలు మాత్రమే. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, చూసి అయితే మాట్లాడవచ్చు. లొకేషన్ మాది వచ్చేసి ఇక్కడ కోదాడ, సూర్యాపేట డిస్టిక్ అండి. ఇది వైజాగ్ స్టీలు హెవీ ట్రాలీ. చూడండి మీరు సైడ్ చూడండి, హెవీ ట్రాలీ చాలా అంటే చాలా మందం అయితే ఉంది. చూడండి, టైర్లు అయితే ఒక ఫార్టీ పర్సెంట్ అయితే అరిగింది. హజార్ పీస్ అండి, సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. ముందు సైడ్ చూడండి ట్రాలీది, లోపల సైడ్ అయితే కొంచెం మామూలుగా అయితే అక్కడక్కడ అయితే డ్యామేజ్ అయితే ఉన్నాయి చూడండి. అంటే హెవీగా ఏం లేదు, యూజ్ అయితే చేసుకోవచ్చు బెటర్గా, ఎక్కువ ఇబ్బంది అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ అయితే చేయండి. ఇలాంటి వీడియోలతో మేము ముందుకు వస్తుంటాను. ఏమైనా మీ దగ్గర అమ్మేటి ఏదైనా ఉంటే నాకైతే ఈ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ నాకు మెసేజ్ చేయండి, ఫొటోస్ పెట్టండి, నేను వీడియో చేస్తాను ఫ్రీగా. ఇంకా ఏమైనా సేల్స్కి ఉంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఈ ట్రాలీ వచ్చేసి చూడండి, హబ్బు కూడా కొత్త హబ్బు ఎట్లా ఉందో అంటే ఎంత అంటే ఎక్కువ వర్క్ కూడా ఏం చేయలేదు, ఇంటి వరకే కాబట్టి ఎక్కువ యూజ్ కూడా ఏం చేయలేదు. చూడండి, జాకీ అయితే ఫిఫ్టీన్ టన్నేజ్ జాకీ అది వచ్చేసి ఎక్కువ అంటే ఎక్కువ ఇప్పుడు మనం ఎక్కువ యూజ్ అయితే ఎక్కువ ఏం చేయలేం కదా. లోపల సైడ్ అయితే కొంచెం ఉందిలే, అది పెద్ద ఇదేం కాదు. డోర్లు అయితే ఎక్కడ ఏం బెండ్లు అయితే ఏం లేవు అండి. చూడండి మీరు చూసి నాకైతే కాల్ చేయండి కావాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే టైంపాస్ కాల్ అయితే చేయకండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకే కాల్స్ ఇక టైంపాస్ కాల్ చేస్తే నాకు ఇబ్బంది అవుతుంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మీ దగ్గర ఏమైనా వెహికల్స్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి, నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ వీడియోతో కలుస్తా. బాయ్.